హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ స్పెషల్ ఏంటంటే రవ్వ కుడుములండి. తొందరలోనే మనకి vinayaka chavithi ఉంది కాబట్టి రవ్వ కుడుములు అయితే చేద్దాము. అలానే ఈ రవ్వ కుడుములు చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. అలానే రవ్వ మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే మనం సూపర్ మార్కెట్ నుంచి కూడా తెచ్చుకోవచ్చు. ఈ రవ్వ కుడుములు అనేది చాలా సింపుల్గా చేసేయచ్చండి. పండగలప్పుడు మనకి తొందరగా అయిపోయే విధంగా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ప్రాసెస్ ఏంటనేది మనం చూద్దాం. ముందుగాని శనగపప్పు, పెసరపప్పు నానబెట్టి పెట్టానండి. టూ త్రీ అవర్స్ ముందే నానబెట్టేసి పక్కన పెట్టాను. ఇదైతే నానిపోయింది. ఇప్పుడు మనము బియ్యం రవ్వ తీసుకున్నాము. ఇదైతే బయట నుంచి తెచ్చిందేనండి. ఒక కప్పు తీసుకుంటున్నాను నేను. ఒక కప్పు అయితే నాకు సరిపోతుంది. ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఈ బియ్యం రవ్వ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి. అప్పటి వరకు మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ ఫ్రై చేసుకుంటే కమ్మగా ఉంటుందన్నమాట. రవ్వ అయితే ఫ్రై అయిపోయింది, తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు నీళ్ళు పోసి అర చెంచా జీలకర్ర వేయాలి. నేను నానబెట్టిన పప్పులు అయితే ఒక మూడు చెంచాలు వేస్తున్నానండి, మరి ఎక్కువ అవసరం లేదు. ఒక మూడు చెంచాలు అయితే సరిపోతుంది, అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి. ఇప్పుడు మనం పప్పులు అలానే జీలకర్ర వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకొని మనం బాయిల్ చేసుకోవాలి. అది బాయిల్ అయ్యేటప్పుడు, వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు సాల్ట్ తగినంత వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ వాటర్ అనేది మంచిగా మరగాలన్నమాట. పప్పులు కూడా ఒకసారి చెక్ చేద్దాము. పప్పులు కూడా ఉడికిపోయినాయి చూసారు కదా. మంచిగా ఈ వాటర్ అనేది ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం వేయించి పెట్టుకున్న రవ్వను వేసుకొని ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుని మనమైతే దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇది మనము స్టీమ్ చెయ్యం, ఇంకా ఈ undrallu అనేది స్టీమ్ చెయ్యం కాబట్టి ఈ మంచిగా మనం మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఇలా కలుపుకుంటూ మాడిపోకుండా అడుగట్టకుండా చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే వాటర్ అంతా అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి మనమైతే మూత పెట్టుకొని ఇది దించేసి పక్కన ఒక పదిహేను నిమిషాలు పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి మంచిగా రెడీ అయిపోతుంది అనమాట. మంచిగా పొడి పొడిగా మంచిగా ఉండలు చుట్టుకోవడానికి రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు చక్కగా దీన్ని మనము ఒకసారి కలిపేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని చేతికి అంటుకోకుండా ఒకసారి మిక్స్ చేసుకొని చక్కగా undrallu అయితే చుట్టేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకుంటే మనకి డబల్ పని లేకుండా అయిపోతుందన్నమాట. చక్కగా మనం undrallu అనేది చేసేసుకోవచ్చు. ఈ వినాయక చవితికి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ పని కూడా ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.